హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇదేంటి ఇక్కడ పొద్దు పొద్దున్నే షాపింగ్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇక్కడేమో Chandana shopping mall అని చెప్పాను కదా, గ్రాండ్ ఓపెనింగ్ అండి. ఇంకా వచ్చేసింది అనమాట ఈరోజే. ఆ ఇంకా ఇదేంటంటే నేను ఎప్పుడు కూడా బస్సులో డ్యూటీకి వెళ్ళేటప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, ఇంకా అవ్వలేదు కట్టలేదు అన్నాను కదా, కానీ ఇంకా రానే వచ్చిందనమాట షాపింగ్ మాల్ అయితే. నేను ఎందుకంటే ఇంత ఎగ్జైటింగ్ అయింది. నేను ఎప్పుడు కూడా నెల్లూరు వెళ్తానండి షాపింగ్కి, కానీ మనకు దగ్గరలోనే ఇక్కడ షాపింగ్ ఉంది కదా. ఇంకా ఇది కొంచెం అనమాట. నేను యాక్చువల్గా అయితే సూళ్లూరుపేటలో అయితే మామూలుగా చిన్న చిన్న షాపులు ఏమన్నా ఉన్నా కానీ నేను అక్కడ చేయను అనమాట. ఇంకా అందువల్ల ఏంటంటే నేను ఎప్పుడు కూడా నెల్లూరు వెళ్ళి తీసుకుంటాను, పిల్లలకి కానీ నాకు కానీ బట్టలు ఏమన్నా కావాలన్నా కానీ. కానీ ఇదేంటంటే ఫస్ట్ టైం అనమాట ఇలా షాపింగ్ మాల్ అనమాట ఇక్కడ పెట్టడం వాళ్ళు. ఇంకా అయితే ఇక్కడ మేము వచ్చాము. మేము ఏంటంటే యాక్చువల్గా మా బిల్డింగ్లో వాళ్ళందరూ వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో పెట్టుకున్నారనమాట. మా శిరీష అంటలా తనేమో ఆ చర్చికి వెళ్ళింది. ఇంకా తర్వాత వర్షిత అంటారు కదా, తనేమో ఆ ఎగ్జామ్ ఉందంట, సండే అయినా కానీ ఎగ్జామ్ పెట్టారంట వాళ్ళు. చివరికి ఆ నలుగురు అనుకున్నాము, నలుగురిలో ఇద్దరైతే ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇంకా నేను పైన త్రిశాంతి అని అంటే తను మేమిద్దరం అయితే వెళ్ళామన్నమాట. ఇంకా తర్వాత నేను తీరా మేము లోపలికి వెళ్ళిన తర్వాత పాపం శిరీష అయితే నా కోసం ఇంటికి వచ్చి మళ్ళా కూడా షాపింగ్కి వచ్చిందంట. నేనేమో పిల్లల్ని అయితే ఇంట్లో పెట్టేసి వెళ్ళాను, ఎందుకంటే ఫస్ట్ డే కదండి, చాలా రష్ ఉంటుంది కదా, ఇంకా అంటే ఓపెనింగ్ కదండి. అందువల్ల ఏంటంటే నేను పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా వాళ్ళకి స్నాక్స్ అవి పెట్టేసి, అది కూడా షాపింగ్ అని చెప్పకుండా నేను డ్యూటీకి వెళ్ళొస్తాను నాన్న అని చెప్పిన షాపింగ్కి అయితే వాళ్ళు వస్తారనమాట. ఇంత క్రౌడ్లో పిల్లల్ని తీసుకెళ్ళడం చాలా కష్టం అండి. కొంచెం రష్ తగ్గిన తర్వాత అప్పుడు తీసుకెళ్తాంలే అని చెప్పాను అనుకొని ఇంకా నేనైతే వచ్చానమాట. చూసారా జనాలు ఎలా ఉన్నారంటే మాకైతే అర్థం కాలేదు ఎలా పోవాలో ఎటు పోవాలని. ఇక్కడ ఏంటంటే హీరోయిన్ రీతు వర్మ వస్తుందని చెప్పారనమాట. మేమేమో ఫస్ట్ లోపలికి అలౌ లేదేమో, ఆమె వచ్చేదాకా ఇక్కడ వెయిటింగ్ ఏమనుకుంటే ఆల్రెడీ ఎమ్మెల్యే గారు అయితే వెళ్ళిపోయారు లోపలికి, రిబ్బన్ కటింగ్ చేశారంట. ఇంక వీళ్ళంతా ఏంటంటే బయట జనాలంతా రీతు వర్మ కోసం అనమాట. ఇంకా ఉంటారు కదండి ఫ్యాన్స్, ఇంకా అబ్బాయిలు అయితే అసలు చెప్పలేం కదా. ఇంకా అదిగో తనైతే ఎమ్మెల్యే గారండి. మేము అలా వెళ్ళగానే ఇంకా ఎమ్మెల్యే గారు మొత్తం చూస్తూ ఉన్నారు. మేము ఇంకా పైకి వెళ్ళామన్నట్టు, ఫైవ్ ఫ్లోర్లో వస్తారు కదా చూద్దాంలే అని చెప్పని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాము. ఇంకా మేమేంటంటే ఇంకా అక్కడికి వెళ్ళి సరే చూద్దాంలే ఎమ్మెల్యే గారిని అని చెప్పని నేనైతే ఇంకా లిఫ్ట్ దగ్గరే ఉన్నానమాట. ఇంకా అద్దోండి ఫోటోగ్రాఫర్ అందరు ఉన్నారు ఇక్కడ. ఇంక సరే చూద్దాంలే అని చెప్పని వెళ్ళాను. మేము వెళ్ళేట మేమైతే యాక్చువల్గా ఓపెన్ చేయలేదు అనుకున్నాం, కానీ జనాలు అప్పుడే స్లోగా వస్తూ ఉన్నారనమాట. ఇద్దరు మళ్ళీ ఎమ్మెల్యే గారిని అయితే డైరెక్ట్గా చూశాను నేనైతే. ఈమెంటంటే సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారండి. ఇంకా ఇక్కడైతే నైంటీ నైన్ రూపీస్ శారీస్ ఉన్నాయి. ఇంకా సరే చూద్దాంలే అని చెప్పని ఇంకా ఇక్కడ ఏంటంటే మేమున్నప్పుడు అసలు జనాలే లేరనమాట. ఒకటే అరస్తున్నారు. ఏంటంటే అందరికీ అక్కడ బ్లాక్ అయిపోయింది. ఇంకా హీరోయిన్ కోసం అందరూ వెయిటింగ్ అనమాట. ఇంక ఇక్కడ లైటింగ్స్ చూసారా, భలే నచ్చాయండి నాకైతే.
ఇంకా అందుకనేసి చాలా మంది రాలేదనమాట. మేము కూడా ఆమె వచ్చేదాకా పోనివ్వరేమో అనుకుంటే మేము ఎవరో ఒకరు షాపింగ్ చేసుకొని వస్తుంటే చూసామన్నమాట. ఇంకా వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా బయటకు వచ్చే ఛాన్స్ లేదనమాట. ఇంకా హీరోయిన్ అప్పుడే వస్తుంది అన్నారు. మా శిరీష్ అయితే పాపం లోపలికి రాలేక ఇంక వెళ్ళిపోయిందండి. ఇంకా నేను త్రిశాంతి అయితే లోపలే ఉండిపోయామన్నారు. మళ్ళీ మేము బయటకు వెళ్ళడానికి కూడా లేదనమాట. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువైపోయింది. ఇంకా హీరోయిన్ వచ్చింది కదా, పైకి వస్తుందని చెప్పని వెయిట్ చేస్తారనమాట వీళ్ళు. తీరా చూస్తే మేము కూడా ఏంటంటే వీళ్ళు పాపం బొకేలు అవి పట్టుకొని ఉన్నారనమాట, రాలేదండి. ఇంకా ఈ ఫ్లోర్ అనమాట, ఇది వచ్చి థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇంక ఇక్కడికి వస్తారని చెప్పని వెయిటింగ్ లో ఉన్నారు, అప్పటికి రాలేదు. మేమేంటంటే ఇంక ఇక్కడ లెగ్గిన్ ప్యాంట్స్, లెగ్గింగ్ ప్యాంట్స్ అలాగే చున్నీలు అనమాట. థర్టీ త్రీ రూపీస్ పెట్టారండి. నాకైతే చున్నీలు నేను ఎలాగో వేసుకుంటాను కదా, నాకు యూజ్ అవుతాయి, అవి మామూలువేలేండి. ఇంకా డ్యూటీకి రఫ్ యూజ్ కట్ట పనికి వస్తాయిలే, ఏముంది రెండు రోజులు వేసుకుని అలా తీసేయడం అని చెప్పి. కానీ టాప్స్ అయితే నాకు నచ్చవండి ఇక్కడ. ఇంకా అవన్నీ కావాలంటే మనం ఇంకా ఆన్లైన్ షాపింగ్ అయినా లేదంటే నెల్లూరు ఇంకా రిలయన్స్ ట్రెండ్ అని ఇంకా అన్లిమిటెడ్ వీటిలో అలా తీసుకుంటానండి టాప్స్ అయితే నేను. ఇంకా మాకు డైలీ యూస్కి కావాలి కదా, ఇంకా అలా అనమాట. ఇక్కడైతే వన్ గ్రామ్ గోల్డ్ అనమాట ఇది. ఫస్ట్ ఏమో వీళ్ళు నేను వీడియో తీసేటప్పుడు చూడలేదు, తర్వాత చూసిన తర్వాత వీడియో తీసుకోకూడదు అన్నారు. నేను అప్పటికి వీటినైతే బాగా నీట్గా అనమాట తీసాను. ఇదేంటంటే పైన కాడ అవన్నీ ఎలా ఉన్నాయో చూడాలి అని అనేటప్పటికీ వాళ్ళ త్రిశాంతి అంటాం కదా, తను చెప్పింది అనమాట, మా అమ్మ తీసుకోరమ్మంది ఆంటీ అంటే ఇంకా సరే అని చెప్పి నేను షూట్ చేశానండి. వాళ్ళు షూట్ నేను షూట్ చేసేటప్పుడు చూడలేదు వాళ్ళు. నేనైతే చాలా నీట్గా షూట్ చేశానండి. ఇక్కడ జస్ట్ ఇవి మాత్రమే పెట్టారు, క్లిప్స్ అని అలా పెట్టారు. ఇంకా ఇదిగో మేమైతే ఇలా బ్రాస్లెట్స్ ఇవి ఉన్నాయి కదా, కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయండి. సిల్వర్ టైప్ అనమాట ఇది. ఇంకా నల్ల పూసల దండలు మేము ఉన్నామంత తీరిగ్గా అనమాట, ఎందుకంటే అంత తీరిగ్గా చూపించారు. ఇంకా లాస్ట్లో వెళ్ళేటప్పుడు చూడండి ఎంత క్రౌడ్ అంటే జనాలు అలాగే పడిపోయారనమాట. ఇంకా మేము ఫస్ట్ రావడం మేమేంటంటే పదిన్నరకు అలా వచ్చామన్నమాట. ఇంకా హీరోయిన్ వస్తుంది కదా వెళ్ళిపోయి ఉంటదిలే అని చెప్పని వచ్చాము. తీరా చూస్తే ఇంకా హీరోయిన్ అయితే రాలేదనమాట. ఆల్మోస్ట్ ఆల్ ట్వెల్వ్ అట్లా అయిపోయింది తను వచ్చేటప్పటికి. ఇద్దరు అమ్మాయి అయితే బుకే పెట్టుకుని ఉన్నాం కదా మేము, ఇక్కడ ఉన్నామన్నమాట హీరోయిన్ వస్తుందని. తీరా చూస్తే ఆమె అయితే కింద వరకే వచ్చేసి ఇంకా పైకి రాలేదండి, వెళ్ళిపోయిందంట. ఇంక సరే మేము కూడా వెయిట్ చేసాము పది నిమిషాలు వస్తుందేమో అని. ఇంకా సరే రాకపోయేసరికి ఇంకా ఇలాగ ఏమేమి ఉన్నాయని చూసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడంతా ఇక్కడేమో నైట్ డ్రెస్సులు అండి ఇవన్నీ. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి గోల్డ్ అన్నమాట, గ్రౌండ్ ఫ్లోరు. ఆ తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఇంకా వన్ గ్రామ్ గోల్డ్, ఇంకా అలాగే ఇంకా డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. థర్డ్ ఫ్లోర్లో ఏంటంటే కిడ్స్ వేర్ అనమాట. పిల్ల ఆడపిల్లలు మగ పిల్లలు ఇద్దరు కలిసి ఉన్నాయి.
అలాగే ఇంకా హ్యాండ్లు అదే అంటే బెడ్షీట్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ వాళ్ళు ఏంటంటే వీళ్ళు హడావిడిగా పెట్టారనమాట. ఇంకా అంటే ఇంకా నీట్గా పెట్టుకోలేదు, సర్దుకోలేదు. ఎందుకంటే ఇంకా మంచి రోజు అని చెప్పని ఈరోజు ఓపెనింగ్ చేశారనమాట వీళ్ళు. అందువల్ల ఏంటంటే కొన్ని కొన్ని అది కాకుండా కొత్త కొత్త కదండి, స్టాఫ్ కూడా కొంతమందికి ఎలా చూపించాలో కూడా తెలియట్లేదు పాపము. వీళ్ళకి ఏంటంటే ఇది నెల్లూరు బ్రాంచ్ కదండి, నెల్లూరు వాళ్ళు వచ్చి కొంతమంది ట్రైనింగ్ ఇస్తున్నారనమాట. ఇక్కడైతే లేడీస్ అయితే ఆడపిల్లలకు భలే ఉన్నాయి కదండి ఫ్రాక్స్ అయితే, ఇంకా అలా అనమాట. ఇంకా కొత్త కదండి, కొత్త ఒక వింత పాత ఒక రోత అంటారు కదా, ఇది కొత్త కదండి. అసలు పల్లెల నుంచి ఎలా వచ్చారంటే జనాలు ఓ భలే భయంకరంగా వచ్చేసారనమాట. మేమన్నా నయమండి, మార్నింగ్ వచ్చాం కాబట్టి సరిపోయింది. ఆ ఇంకా మా ఇంటి దగ్గర అక్క వాళ్ళైతే పైన అక్క అయితే సాయంత్రంగా వెళ్ళింది, ఫోర్కి వెళ్ళిందండి తను. తను వచ్చేటప్పటికి సెవెన్ అలా వచ్చిందనమాట. ఆ టైంకి అంటండి అసలు జనాలు పడిపోయారంట, అలాగే రానివ్వట్లేదంట, ఆపేశారంట. నాకైతే వాట్సాప్ వీడియోలు అలా పెట్టారు. భలే భయంకరంగా వచ్చారండి. ఆపేసి రేపు రమ్మని చెప్పారంట, అంత జనాలు అనమాట. వాళ్ళు కానీ వచ్చుంటే వీళ్ళు సాయంత్రం ఇంకా నైట్ అంతా మేలుకొనే ఉండాల్సింది. ఇక్కడైతే వీళ్ళు ట్రాన్స్జెండర్స్ ఉంటారు కదా, వీళ్ళైతే డబ్బుల కోసం వచ్చారు. ఆ ఫిఫ్టీ థౌసండ్ డిమాండ్ చేస్తూ ఉన్నారనమాట వీళ్ళు. ఇంకా ఆడ పాటలు అవి పాడుతూ ఉన్నారు. కింద ఫ్లోర్ మేము చూడలేదు. ఇంకా ఈ రష్లో వెళ్ళేసి అలా వెళ్ళి షూట్ చేసుకుని వద్దాం రామా అని చెప్పని ఇంకా నేను త్రిశాంతి అయితే వెళ్ళామన్నమాట లోపలికి. వీళ్ళు కూడా అండి మేము కొంచెం షూట్ చేసేటప్పటికి ఇంకా వీడియో తీయకూడదు అన్నారు. సరేలే అని చెప్పని ఇదండి ఇక్కడ గోల్డ్ అనమాట ఇది. ఆ ఇదంతా ఆ ఇదంతా అలాగా షూట్ చేశాను నేనైతే. వీళ్ళు చూడలేదు, చూస్తుంటే మాత్రం తీసిచ్చే తీనిచ్చేవాళ్ళు కాదు. ఇంకా అలాగా షూట్ చేసుకొని వచ్చామన్నమాట. పాపం త్రిశాంతి ఏమి వన్ గ్రామ్ గోల్డ్ అనుకుంది, ఆంటీ అటు సైడ్ రింగ్స్ భలే ఉన్నాయి అంటూ ఉండింది. ఇంకా అక్కడ సరే రామా అని చెప్పని అడిగితే ఇంక ఇవి రోల్ గోల్డా అండి అంటే అది వన్ గ్రామ్ గోల్డ్ అంటే కాదు ఇది గోల్డ్, పైన ఉన్నాయి వన్ గ్రామ్ గోల్డ్ అని చెప్పారు. ఇంకా మేమైతే వచ్చేసామన్నమాట. ఈరోజు గోల్డ్ రేట్ అయితే seven thousand one forty rupees ఏముంది, కొంచెం తగ్గిందనమాట, బెటర్ దానండి. ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, ఇంకా ఇలా పాపం కూర్చొని ఉన్నారనమాట. మార్నింగ్ నుంచి నిలబడే ఉంటారు కదా. ఇక్కడైతే తను ఫోటో దిగింది. ఇంకా నేను షూట్ చేయలేదని మళ్ళీ వాళ్ళు ఏమన్నా ఫీల్ అవుతారేమోనని. తర్వాత మేము నేను ఇంకా బిర్యానీ తీసుకుందామని వచ్చానమాట. ఇది కూడా కొత్త షాప్ అనమాట, ఓపెన్ చేశారు. రాజ్ ఏదో సంథింగ్ పేరండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. అది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్. అక్కడైతే క్యూ భయంకరంగా ఉందండి. అలాగని చెప్పి నేను ఆ క్యూలో నిలబడి తీసుకోలేదు. మేము కొంచెం సాయంత్రంగా వెళ్ళేసి ఆ బిర్యానీ అయితే తెచ్చుకున్నాను అనమాట. One plus one offer one fifty rupees అండి. ఇంకా వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. ఇంకా వాళ్ళు కూడా అండి మార్నింగ్ అయితే పెట్టారు. క్యూ అయితే భయం వచ్చి మార్నింగ్ అయితే టెన్కో లెవెన్కో స్టార్ట్ చేస్తుంటారు. మేము అటు షాపింగ్ చేసుకునేటప్పుడు ఒకటి అయిందనమాట. ఎక్కువ క్రౌడ్ ఉండింది. సరే అని చెప్పి ఇంటికి వచ్చేసి నేను పిల్లలకైతే పెరుగన్నం అలా పెట్టాను. ఇంకా మళ్ళీ సాయంత్రంగా పిల్లల్ని తీసుకొని కూరగాయలు అయిపోయేసరికి వెళ్ళాననమాట. వెళ్ళేటప్పటికి వెళ్ళి అడిగాను ఏమన్నా ఆఫర్ ఉందేమో అని. వెళ్ళేటప్పటికి ఇంకెలాగో ఉండిందండి, ఇచ్చారు. ఇంకాసేపు అయితే ఇంకా మళ్ళీ క్యూ ఉంటుంది అనమాట. ఈవినింగ్ టైం కదండి, ఇంకా క్యూ ఉంటారు. ఇంకా ఎట్లాగో మాకైతే జనాలు ఎవరు లేరండి. అడిగేసరికి ఈ రోజు ఒక్కరోజు ఇస్తాం మేడం, కొన్ని కొన్ని పెట్టున్నారనమాట. రోటీస్ ఇవన్నీ ఉన్నాయని అడిగితే ఇవన్నీ లేదు మేడం, ఈ రోజు ఒక్కరోజే కదా, ఇంక ఈ రోజంతా ఓన్లీ చికెన్ బిర్యానీ మాత్రమే ఇలా one plus one offer madam అని చెప్పారు. ఇంక సరే అని చెప్పాను. మేమైతే వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చి టూ టూ ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. బాగానే ఉందండి, ముక్కలు కూడా బాగానే వేశారు, బాగుంది టేస్ట్ అయితే. అలాగని చెప్పి నేను కొననులేండి, ఫస్ట్ రోజు కదా, ఇంకా అందుకనేసి ఇంకా నేను తెచ్చాననమాట. ఇంకా మేమైతే ఈ ఫుడ్ ఇంక వెళ్ళగానే పిల్లలైతే తిన్నారనమాట. బిర్యానీ కొంచెం వేసి మా అని చెప్పారు. ఇంకా తిన్నాము. ముక్కలు అయితే వేసుకోలేదు, నైట్ తిందాంలే అని చెప్పని ఓన్లీ రైస్ మాత్రం వేసుకొని తిన్నామనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇద్దో మా పిల్లలకి అందరికి పెట్టేసిన తర్వాత నేనైతే ఇంకా షాపింగ్ చేశాను. ఏం చేయలే, అంతగా ఏం చేయలేదండి. ఈ మొత్తం కలిపి ఎంత అయినాయి అంటే సిక్స్ హండ్రెడ్ ఏమో అయినాయి అనమాట. ఇంకా ఇక్కడేమో నేను ఒకటి నల్లపూసల దండ ఒకటి నచ్చితే బాగుందనమాట. ఇది వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇంక ఇది తీసుకున్నాను. మీకు దగ్గరకి ఇది కనిపిస్తుందో లేదో. ఇంక ఇక్కడేమో పిల్లల గోల, నాకైతే ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇది ఒకటి తీసుకున్నాను. అది కూడా మేము తీరిగ్గా ఉన్నాం కాబట్టి సరిపోయింది. ఇంకా జనాలలో ఉండుంటే భయంకరంగా చూసారు కదా ఎలా వచ్చేసారు. ఆ హీరోయిన్ వెళ్ళిపోవడం అండి. ఇంకా జనాలు అయితే ఓ అంట వస్తున్నారనమాట. ఎలాగంటే ఒక తిరణాలకు వచ్చినట్టు వస్తున్నారండి, అలా అనమాట. ఇంకా అలాగే ఇక్కడ చిన్న చిన్న ఫ్లక్కర్స్ తీసుకున్నాను. ఫైవ్ రూపీస్ సెవెన్ రూపీస్ ఉన్నాయి. నాకు కాదులేండి, మా ఫ్రెండ్ వాళ్ళ పాపలు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పని నేను ఒక మూడు ప్యాంట్లు అయితే తీసుకున్నా. నైంటీ నైన్ రూపీస్ అనమాట ఇవి. ఈ చున్నీలండి థర్టీ త్రీ రూపీస్, ఇవే హైలైట్ అనమాట. ఇంక నేను తీసుకున్నాను అనమాట, ఎలాగో నేను ఎట్టా యూజ్ చేసుకుంటూ ఉంటాను కదా అని చెప్పనేసి. ఇంకా ఇలాగా ఇదండి షాపింగ్ అయితే నాది. ఎక్కువేం తీసుకోలేదు, పిల్లల బట్టలు అయితే నాకు నచ్చలేదు, నెల్లూరులోనే తీసుకుంటాను. ఇక్కడ ఇద్దండి ఇదనమాట. ఇది వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్, నాకు నచ్చింది, బాగుందనమాట. ఇంకా ఇలా తీసుకుని ఇవి వచ్చి ఫ్లక్కర్స్ అనమాట. చిన్నపిల్లలకి అదే క్లిప్ లాగా ఉంటాయి కదా, అవి వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పని తీసుకున్నాను. ఇంకా ఇదేనండి. ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా ఓపిక లేక వెళ్ళలేదనమాట నేను. ఈవినింగ్ వెళ్తే అంతే సంగతులు, చాలా క్రౌడ్ ఉండిందంటండి. అసలు ఇంకా ఫోన్ పట్టుకొని ఇంకా షాపింగ్ చేయాలంటే చాలా కష్టం అండి. ఇంకా నేను వెళ్ళలేదనమాట. ఇంకా ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.